హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. 2 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
ఎందుకోసం?
ఎందుకొరకని అంటే పెద్దలు కథను ఆలకించి వింటారు కాబట్టి వాళ్లకు ఒక్క దండం తక్కువ. చిన్న పిల్లగాళ్ళంటివా శిక్షణ పిడుగులు పిల్లగాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ చాలా అల్లరి ఉంటది కాబట్టి వాళ్ళందరికి ఒక్క దండము, వాళ్ళకొక్క దండము. ఇవాళటి దినము పవిత్రమైన పండగ.
ఏ పండగనయ్యా?
ఏ పండగ అని అంటే మరి ఓ దసరా కాదు, దీపావళి కాదు, ఉగాది కూడా కాదు. మరి ఆ మహానుభావుడు కానగంటి ఓదలి గారి మరణం సందర్భంగా ఈ రోజు తింటే పేరుండది, తాగితే పేరుండది, ఆ ఎక్కి ప్రాంతపోతలో పోసుకొని తాగింది తిన్నది పేరుకు రాదని కానగంటి ఓదలి గారి ఆత్మశాంతి కొరకై ఈ రోజు పవిత్రమైన రామనామ స్మరణ జరిపిస్తున్నారు. చనిపోయిన ఓదలి గారి జీవి చక్కగా సర్గం పోయి ఆ భగవంతుని పాదాలక్కడ అమరజ్యోత వెలుగని మరి అతని భార్యకు, మరి ఆ తమ్ముని కొడుకులకు, కోడళ్లకు, అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మేనగోడళ్లకు, మనవలకు, మనవరాళ్లకు, వాళ్ళ బంధుమిత్రులకు వాళ్ళ బలగం ఎంతవరకు దాకా ఉన్నదో అంత దూరము కలలోపల కనబడిపోని ఆ తండ్రి ఓదన్నో. రామనామ స్మరణలోన రామాయని ఎవలైతే అంటారో, రామాయని ఎవలైతే వింటారో ఒక యజ్ఞం చేసినంత పుణ్యమట. పిబరే రామరసము అగో తాగురా అన్నాడు ఆ త్యాగరాజు. అనరా నోటనరా నోటనకున్నగాని శౌలాతో విననన్న వినరా. ఏంటిది? పవిత్రమైన రామనామము. పునరతి మరణము పునరతి చరణము.
పుట్టిన వాళ్లకు సావు తప్పది, సచ్చిన వాళ్లకు పుట్టుక తప్పది. ఎన్ని రోజులున్నా ఏరు తప్పది, నూరేళ్ళు ఉన్న సావు తప్పది మానవునికి. మానవునికి అగ్నేయాత్వ బంధువు కట్టలే చుట్టాలు కాడే కన్న తల్లి మానవునికి. నరము మీద పుండు నాలుగొద్ద భోగాటకము నీళ్ల మీది పుడుగ మానవుని శరీరము. తల్లి గర్భవాసమందు బయట పడ్డప్పుడు ఏమి తెస్తలేడు, మళ్ళా ఓవంగ ఏమి కొంటవోడు. ఆగో ఎంత సంపాదించుకున్నా కూటి కొరకే మనిషి ఎన్నెళ్ళు బ్రతికినా కాటి కొరకేనయ్యా. లక్షలకు అధికారివైన లవణ మన్నమే గాని మెరుగు బంగారం ఎవడు మింగవోడు. కోట్ల సంపాదన ఉన్న కొంపల్లో ఉంటది మనిషిని కాట్ల పెట్టినాడు కాసు గవ్వన్న మన ఎంబడి రాదు. ఆ లైట్ కాడికి ఎన్నో పురుగులు వస్తున్నాయి సస్తున్నాయి, వస్తున్నాయి సస్తున్నాయి. పురుగుల రీతి మానవ జాతి. 4 రోజులు భూమి మీదకి వచ్చినప్పుడు అందరితోనే సుఖంగా కలిసిమెలిసి ఉండు అన్నాడు. లేకుంటే నీకే పెయ్యి అంత మండో అని అంటారు. మరి నా తల్లులారా, మరి నా తండ్రులారా, ఈ కథ ప్రారంభమవుతున్నది. చాలా కష్టమైన కథ కోరుకున్నారు. నొష్ట మాణిక్యాల దేవి కథ, నొష్ట మాణిక్యాల దేవి కథ. రామ రామ వై రామ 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 రామ, అయ్యో రామ రామనే రామ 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 రామ, అయ్యో రామ రామ రామ, అయ్యో రాజులమ్మ రాణావే రామ రామ, అయ్యో ఎండుకొండ మౌడి కొండ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ, అయ్యో ఎలవాడు శంకరుడ రామ రామ. ఎండుకొండ పౌడికొండ ఏలవాడు లోకాల శంకరుడు కరుణ కంఠుడు కవిని మనోహరుడు నీలకంఠుడు విద్యాది నందుడే. దండి వాడు రా శంకరుడ రామ రామ, నా శంకరుని నా భార్య రామ రామ, ఓరి అమ్మవారు నా పార్వతి రామ రామ. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు ఆది శక్తి లోక మాత జగజ్జనని భవాని భక్త చింతామణి భ్రమరాంబ శాంభవి. అది శక్తిరా అమ్మవారు రామ రామ, ఓరి అమ్మవారు రా పార్వతి రామ రామ, అగో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతీ పార్వతీదేవి పరమేశ్వరుని కళ్యాణం ఆడింది. పంచాలిగిరులల్ల పార్వతీదేవి ఉన్నది. పార్వతీ దేవంత మాత లేదని అంటారు, శంకరునంత దాత లేడని అంటారు. ఆగు మీలవయ్య పక్షికి కింద వార శివకు, బండ కింద ఉన్న కప్పకు, పిసిరిగాయల ఉన్న పురుగుకు అన్నం పెట్టే దాత లోకాల శంకరుడు అంటారు. ఆ శివుని ఆజ్ఞ లేని శివైన గుట్టబోదాట. పంచానుగిరులు అంటే పార్వతమ్మకు ఇష్టము, హిమాలయ కొండలంటే శంకరునికి మా ఇష్టమాట. ఆగో అంతటి పార్వతీ పరమేశ్వరుల భక్తులని అంటే చేరు ఇక్కడికి దగ్గరటవ రామ, ఇక్కడికి దగ్గరటవ రామ, ఇక్కడికి దగ్గర ఉన్నదా అది ఏమి రాజ్యం ఉన్నదిరా, అది ఏమి దేశం ఉన్నదిరా, ఊరుకోల ఉత్తరానా అది దారికి దక్షిణనా, మూలగోడు వద్ద ఉన్నదో, 31 దేశం ఉన్నదో, అది పెరుగల్ల పట్టణము, కీర్తిగల్ల దేశము, భూపాల నగరమేనది, రాజులెవ్వరు ఉన్నారయ్యా, దొరలెవ్వరు ఉన్నారయ్యా, దండివాడు రాజు ఉన్నాడు, ఆగ భూపాల మహారాజు రారాజు భార్య ఉన్నది, ఆ తల్లి సూర్యవతి. వాళ్ళకెక్కి చూడ ఎండి మేడ, దిగి చూడ బంగారు మేడ, లాలి మేడ లక్కా మేడ, జూలమాడ బంగారు మేడ, ఓరి బతుకు బంగారము బాగానున్నది, బతుకు బంగారము బాగానున్నది. అయ్యో ఏలకు మహారాజు, రాజకుమారాజు, రాజకుమారాజు, ఏలకు మహారాజు, అగో రాజకుమారాజు, ఏలకు మహారాజు. నాయన భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గరది భూపాల పట్టణము. అగో భూపాల పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు భూపాల మహారాజు. ఆ భూపాల మహారాజు భార్య కన్న తల్లి సూర్యావతి. వాళ్ళ గేటు మీద ఎట్టమందావో దేవుడా,
ఏడు మీద ఎట్ల మందావో దేవుడా,
ఇక వాడి మీద మరణమందా నారాయణ,
వాడి మీద బల్లవంతా నారాయణ,
వారి చిన్న గుట్టల మీద ఓ దేవుడా,
నా గుట్టాల మీద ఓ దేవుడా,
ఇక చిన్న ఎవర మంద ఉండే నారాయణ,
చిన్న ఎవల మందలుంటే నారాయణ,
వారి పెద్ద గుట్టల మీద ఓ దేవుడా,
పెద్ద గుట్టాల మీద ఓ
వారి వెయ్యాన ఊరమందా నారాయణ,
ఇక వెయ్యాన ఊరమంతా నారాయణ,
ఇక వందకు లక్షలాది ఓ దేవుడా,
ఆ వందకు నవలక్షలాది ఓ దేవుడా,
వాళ్ళ కావులా మందరుండే నారాయణ,
వాళ్ళ కావులా మందరుండే నారాయణ,
ఇక బౌలా మందరుండే ఓ దేవుడా.
ఇక గోవులా మందరుండే ఓ దేవుడా.
వస్తా ఆగో భూలోక నగరం లోపల ఇక్కడికి దగ్గర అది భూపాల పట్టణము. భూపాల పట్టణాన్ని రాజ్యం పరిపాలన చేస్తున్నాడు భూపాల మహారాజు. నారాజు భార్య నాయన్నో అయ్యో, ఆగో కన్న తల్లి సూర్యావతి ఉన్నదయ్యా ఓ పెద్దలారా. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్న ఆవుల మందలు, పెద్ద గుట్టల మీద పేలాది మందలు, కోరు బౌడల్ల కోడలాది మందలు. ఆగో అష్ట సంపద ఉన్నది, ఇష్టభాగ్యం ఉన్నది, ధన కనక వస్తు ఆనందులు అనేకమైనట్టు వాళ్ళకున్నాయి. ఢిల్లీ రాక భూములు, కాశీరాక కల్లాలు, ఎటు చూస్తే పట్టణం 80 ఆమడ, తోకదాలు పట్టణము 90 ఆమడ, అడ్డదాలు పట్టణం 60 ఆమడ, జాము జాము ఆ పట్టణం సాగంట మోగుతున్నది. ఆగు అదే భూపాల పట్టణం లోపల నడువురు లోపల రాజురాజు కచేరి మీద కూర్చొని ఎడమన ఎండి పోసుకొని, కుడిన బంగారం పోసుకొని వచ్చేటి వారికి, పోయేటి వారికి, అడిగిన వారికి, అడగని వారికి ఒళ్ళు చూసి వస్త్రములు, పొట్ట చూసి భోజనములు, పాలులాగా పసి పిలగళ్ళు ఉంటే పాడి బర్రం దానం చేస్తాడు భూపాల చక్రవర్తి. ఆగో దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అందుకొరకే అంటారయ్యా, ఇప్పటికైనా అప్పటికైనా క్షేత్రం ఎరిగి విత్తనం పెట్టాలి, గోత్రం ఎరిగి పిల్లని తెచ్చుకోవాలి, పాత్ర ఎరిగి దానం వెయ్యాలని అన్నారు. దానం గొప్పది, ధర్మము గొప్పది అవ్వలాలా. దానం వేయక సంపాదించేది ఏమి లేదు, ధర్మం వేయక కొండపోయేది ఏమి లేదు. చచ్చిపోతే పొలవాన్ని బొక్కలు కావు, మనిషి బతుకుంటే సర్గానికి తంతలు కట్టవాడు. ఎక్కడున్నదో మూడు ముళ్ళ చాలా చచ్చిపోతే ఏ మూలకు కాల పెడతారు, ఏ మూలకు బొందులని బొంద లోపల పెడతారు. ఆగు అని ఆ రాజు ప్రజల కొరకు పాటు వాడు దానం చేస్తున్నాడు, ధర్మాలు చేస్తున్నాడు. అతని సంగతి కచేరి కాడ ఉండని నా భవనాల లోపల భవనాల లోపల మరి ఆ తల్లి సూర్యవతి ఆమె భర్త చేసినట్టే దానం చేస్తుంది, ధర్మాలు చేస్తున్నది. భార్య భర్తలని అంటే భర్త అడుగు జడలు నడిచేటి ఆ తల్లి సూర్యవతి. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయవాడు. అన్యోన్యమైన జీవితం వాళ్ళది. వాళ్ళ సంసార జీవితం లోపల వాళ్ళకు ఒకనాడు లొల్లి లేదు, ఒకనాడు వాళ్ళకు చౌడ మెరకలేదు. భర్త మాట భార్య తీసేయది, భార్య మాట భర్త తీసేయవాడు. వాళ్ళ జీవితం వాళ్ళ సంసారం అని అంటే 3 పువ్వులు 6 కాయల సందము సముద్రంలో పడవాలి, చల్లగా సామిగా మెత్తగా సాగిపోతున్నది. ఆ అట్లా వాళ్ళ జీవనం గడిచిపోతున్నది. కానీ వాళ్ళ కడుపు లోపల భార్య భర్తలకు పెళ్ళి అట్లా 6 ఏళ్ల పొద్దయింది. కానీ ఆ కడుపు లోపల పుత్ర సంతానం లేదు ఆ సూర్యవాటికి. ఏడేడు మేడలల్ల తోటి కోడళ్ళ ముందు సాటి ఆడళ్ళ ముందు నా బతుకు గొడ్డు బతుకు అయిపోయానా అని ఆమె కన్న తల్లి చిన్న చిన్న పిల్లలు కనబడ్డప్పుడల్లా తండ్రి కడవడి ఎడుతున్నది, గుడ్డికి కుంచెలు ఎడుతున్నది. తల్లి సంగతి భవనాలలో తల్లి సంగతి భవనాల లోపల ఉండదు. కానీ ఆమె కచేరి మీద కూర్చొని భూపాల పట్నం లోపల రారాజు భూపాల మహారాజు మరి రాజ్యం వెళ్తాడు, దేశం ఏలుతున్నాడు. రాజు రాజ్యం ఏలంగా బొమ్మంత పొద్దు ఎక్కింది, భోజనానికి వెళ్ళైతుంది. కానీ కచేరు బంధు పెట్టి రాజం అనుకున్నాడు, నేను పోంది నా భార్య అన్నం ముట్టబోదు, మరి నేను పోంది నా భార్య మంచిని ముట్టబోదు. పూర్వటి కాలమే సత్యకాలము. భర్తలు వచ్చరాక ఏ భార్య అన్నం ముట్టలే, ఏ భార్య పచ్చి మంచిలు ముట్టలేదాట. భర్త వచ్చినాక భర్తను కూర్చుండబెట్టి నిండు గుండెలు అన్నం పెట్టిండ్రు, మిగులుతనేమో తిన్నారు, లేకపోతే కడుపు కట్టుకొని ఉపవాసం వండుకున్నారు. కడవంటి పెద్దవ్వలు భర్తకు భయపడ్డారు, భర్తకు విలువనిచ్చి బతికిరి వెనకటి నా తల్లులు. ఆగో సత్యవంతులు సామాన్య తీరులు మరి నిండా నూరెళ్ళు బతికిండ్రు. ఆగో ఇప్పటి కంప్యూటర్ కాలం లోపల ఇక చేసుకున్న భర్తకు పనుండి బండేసుకొని బయటికి ఇచ్చమైనట్టయితే ఆడు ఓని ఏ చెట్ల వాడి సావని అని మంచి మంచి అన్నం నేను మన చెక్కలు ఉంచుతాను కొంతమంది తల్లులు. జనరేషన్ మారిపోయింది. కానీ అది పద్ధతి కాదు, అది తర్వాయి కాదు. ఇంటి లోపల భార్య అనేది ఎట్లుండాలి? పొద్దురాక పుట్టడు కట్టం చేసి భర్త ఇంటికి రావంగానే ఇంట్లో ఉన్న భార్య ఎట్లుండాలి?
ఎట్లుండాలి కండగాలి
ఆమె ఉన్నంత లోపల ఆమె చీర కట్టుకొని, ఆయన జాకెట్ తొడుక్కొని, బొమ్మలలో బొట్టు పెట్టుకొని, శిఖ లోపల సినిమాల్లో పూలు పెట్టుకొని, చెంబుతోడు చెమ్మ నీళ్లు పట్టుకొచ్చి చేసుకున్న భర్త చేతులు పెట్టి ఒక్కసారి కొసదొంగు తీసి నోట్లో పెట్టుకొని కిలిక్కిన నవ్వుతే వాడు పొద్దుదాకా వేసిన పుట్టడు కట్టమంతా మర్చిపోయి 5 నిమిషములల్ల భార్య ప్రేమల్ల పడతాడే మగవాడు. ఇక కొంతమంది బంగారు తలులెట్టుంటారు, భర్త వచ్చే వరకల దాని ఎత్తంత ఇంతమంటి కళ్ళ పొంటూసులు, ముక్కు పొంటి శివిడి, ఎప్పుడు భర్త చూసుకుంటా నెత్తంతా బర్రా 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 గోకినట్టయితే ఇదేమో పెళ్ళంరా, ఈ పెళ్ళం మునిగిపోని అంటాడు మగవాడు. మగోనికి అవతల 60,000 అప్పున్న మంచిది గాని ఆగో ఇంట్లో ఆడోళ్ళ పోరు ఉండద్దు ఓ తల్లులారా. ఇంట్లో ఆడోళ్ళ పోరున్నట్టయితే కోటరు తాగేటోడు ఆపు తాగుతాడు, ఆపు తాగేటోడు ఫుల్ బాటలు లేపుతాడు, 6 నెలలు బతికేటోడు ఆగో 3 నెలలనే పుట్టుకనే ఎగిరి సత్తడే ఆ మగవాడు. కానీ నా భార్య కట వంటిది కాదురా, పరో ప్రతిభతరాలు అన్న మాట తప్పది అబద్ధం ఆడవాదు. నా భార్య చేత 5 కమలాల అన్నం పోచేసి వస్తానని రాజు ఎక్కేది గుర్రమే, రాజు ఎక్కేది గుర్రం మాల కాల గుర్రం మొదటి చోటు గుర్రం నిర్మితి గుర్రం నిప్పులాది దేశము. అగ్ని కోళ్ళు అరటాకు మెత్తలు పరుచుకొని ఆగ ఉక్కు లాంటి శనగలు పెట్టుకొని ఊట నీళ్లు పెట్టి వంక మీద కాలు పెట్టి అశ్వం మీద వరదునికి భవనాల వేడికి బయలుదేరి ఎట్లా వస్తున్నాడు ఆ రాజునేమో, ఎట్లా వస్తున్నాడు? ఆడికెళ్ళి ఆ రాజు తుమ్మెదియాలో రాజు బయలుదేరే తుమ్మెదియాలా. ఏ ఆడికెళ్ళి రాజు తుమ్మెదియాలో రాజు బయలుదేరే తుమ్మెదియాలా. ఓరే గుప్పించి రారాజు తుమ్మెదియాలో గుర్రమల్ల దురికే తుమ్మెదియాలా. అగ మడిమె తన్ను తన్నేనా తుమ్మెదియాలో కొరడ దెబ్బ కొట్టే తుమ్మెదియాలా. అది గోలే గుర్రంపు తుమ్మెదియాలో ఈగిపోత ఉన్నాదే తుమ్మెదియాలా. తుమ్మెదియాలా బదిలిపోత ఉన్నాదే తుమ్మెదియాలా.
అవి తాళ్ళు పోసి కట్టిన తుమ్మదియాలా సౌదరాడలే తుమ్మదియాలా. అవి తాళ్ళు పోసి కట్టిన తుమ్మదియాలా సౌదరాడలే తుమ్మదియాలా. అవి తిర్ర గోనెలాడేటి తుమ్మదియాలా ఆ బొంగురాలు వాడేటి తుమ్మదియాలా బొగుడలన్న దాటేనా తుమ్మదియాలా. ఆ బొంగురాలు వాడేటి తుమ్మదియాలా బొగుడలన్న దాడినాడే తుమ్మదియాలా. అగో రాజు భూపాల మహారాజు ఆడుకుంటా పాడుకుంటా రాజ్యాల రాజు భూపాల మహారాజు ఆగో భవనాల వేదిక చిన్ను భూపాల మహారాజు.
నా ప్రియమా తల్లి అమ్మా, చూడండి ఎవరారో కన్న తల్లి ఏమనుకున్నది? సూర్యావతి దేవి నా భర్త వస్తున్నాడు, పుణ్యమాని పురుషుడు పూసల్లదారము, మెడలోని బతుకమ్మ నా మేలిమి బంగారం వస్తున్నాడాని ఏడేడు మేడల కల ఏడు మిట్టల కన్న తల్లి సూర్యావతి దేవి ఏటివాడు అని ఎక్కిరి వరాదు, గుడ్డివాడు అని కురిపియరాదు, ముసలోడు నా మగడాని మూతిపోతు రాదు. వెనకటి కాలం లోపల ఆడవాళ్ళు నా ప్రతి ఒక్కరు ఏమి చేసేది? పొద్దుగాల లేవంగానే భర్త పక్కలకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళ సూత్రము కళ్ళకద్దుకొని,
ఇట్లా ఇది లెక్క
పొద్దుగాల లేవంగానే భర్త పక్కలకెళ్ళి లేవంగా భర్త రెండు గాళ్ళు మొక్కి మంగళ సూత్రాన్ని కళ్ళకద్దుకొని,
చల్లగా పడిపోయింది.
మొక్కేది
చీపురు గట్ట చేత పట్టి అరకు మూత వేసుకొని అందంగా పనులు చేసుకున్నారు ఎనకటి బంగారు తల్లులు. కానీ ఈ కాలంలో అంత సీను లేదు.
లేదు లేదు.
ఇప్పుడు కొందరు బంగారు తల్లులు ఏమి చేస్తున్నారు? లేచేది లేవంగా నేనేంది మీరు కాళ్ళ మొక్కుడేందా అని లేచేది లేవంగా పక్కనున్న భర్తను కాళ్ళతోటి ఈ కాలంలో కొందరు ఆడలు. భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలన్నారయ్యా. కనిపించని దేవునికి పూజలు చేస్తారు, కనిపించని దేవతకు పూజలు చేస్తారు, కానీ కనిపించే భర్తకు సేవలు చేసేటోళ్ళు తక్కువైతున్నారయ్యా. కార్యేషు దాసి కరణేషు మంత్రి భోజేషు మాతశేనేషు రంభరూపేత లక్ష్మిక్షమే దరిత్రిక్ష ధర్మయుక్తి కుల ధర్మ పత్రియో అన్నారు. భర్తకు ఆరు విధముల సేవ చేసేది అలిరాని కావాలి. ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏ పొద్దు క్షేమము కోరేది ఆడది, ఏమి లేదని అంటూ ఎడిచేది గాడది. అత్త మామల సేవ ఎత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పై గాడది. తన భర్తతో తాను పొందు చేసేది ఆడది, నదిక పురుషుల గోరు నది పై గాడది. భర్త సేవలు చేసేది ఆడది, భర్తను బదనాము చేసేది అది పై గాడది. భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలంటారా అని కన్న తల్లి ఏమనుకున్నది సూర్యావతి దేవి? నా భర్త వస్తున్నాడు, నా భర్త ఎదురుగా పోయి నా భర్త పాదాలు కడిగి పాదాలు నీళ్లు పైదల్లుకుంటారా అని భర్త పాద సేవకని ఎట్లా వస్తున్నది ఆ సూర్యవతి? అయ్యో రామ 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 రామ
దేవాయ
తల్లి బయలుదేరాను, ముందుగా దాటేనా భర్త ఉన్న బేటీకి వరవరందు తిరిగేనా వందనాలు చేసేనా దావరందు తిరిగేనా కళ్ళ పూలు పెట్టేనా తెచ్చినట్టు ఉతికాము ధరణి మీద పెట్టేనా ధరణి మీద పెట్టేనా కుడి పాదం కడిగేనా కుడి పాదం కడిగేనా కుడి చెప్పన్నా
చల్లగా వర్ధులు దేవి బాగున్నావే? నా భార్య పరమ పతివ్రతరాలు, నా దేవత, నా మస్కట్ బిస్కెట్ బిల్ల, నా తిరుపతి లడ్డు. తడితే ఒక్కటి కాదు, రెండు కాదు, 5-6 దోతులు ఉన్నాయి. తట్ట అరవని ఏందే
ఓ నాదా, ఓ అవ్వలాల, ఈ కాళ్ళ కడగబట్టి 12 ఏళ్ల పొద్దవుతుంది.
ఏందని బాధ
కడిగి కడిగి ఒక్కనాడన్న ఈ కాళ్ళు అరిగినాయి కాదాయే, ఒక్కనాడన్న ఇరిగినాయి కాదాయే మగడా.
బావో?
నాదా, ఒక్కనాడన్న ఈ కాళ్ళు అరిగినాయి కాదాయే, ఒక్కనాడన్న ఇరిగినాయి కాదాయే మగడా. అయ్యో రావయ్య ప్రాణానాథ రామ రామ, అరే రావయ్య ప్రాణానాథ రామ రామ, భర్తను తోలుకొని రామ రామ, తల్లి మేడలాగా తీరాది రామ రామ, అయ్యో మేడలాగా తీరాది రామ రామ. ఆగో కన్న తల్లి అమ్మవారి సూర్యవతి దేవి
లొల్లి బాగా మధ్య రాగాలి
చేసుకున్న భర్త భూపాల మహారాజుకి ఎదురుగా వచ్చి భర్త పాదాలు కడుక్కోని రమ్మానిగా తల్లి సూర్యవతి దేవి ఏడంత్రాల మేడల దొరక వస్తున్నది.
లొల్లి.
ఓ రామ రామ.
బామా సూర్యవతి, అయ్యా బామారో బామారో.